యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూర్ మున్సిపాలిటీ కేంద్రంలో భువనగిరి బీఆర్ఎస్ పార్లమెంటు అభ్యర్థి క్యామ మల్లేశం బైక్ ర్యాలీతో రోడ్ షో ప్రచారం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేశం మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూర్ మున్సిపాలిటీ కేంద్రంలో భువనగిరి బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేష్ బైక్ ర్యాలీతో రోడ్ షో ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్ మాట్లాడుతూ, నాకు ఎలాంటి ఆవగింజంతైన మచ్చ కూడా లేనటువంటి వ్యక్తిని, ఉన్నట్లయితే అంబేద్కర్ కాళ్ల దగ్గర ముక్కు నేలకు రాయడానికి కూడా సిద్ధమని అన్నాడు. పెద్దలు కేసీఆర్ నాయకత్వంలో వారి ఆశీర్వాదంతో బడుగు బలహీన వర్గాల ఒక యాదవ బిడ్డగా మీ ముందుకు వస్తున్నా. మీరు 13వ తేదీన ప్రతి ఒక్కరూ ఓటు వేసి గెలిపిస్తే మీకు అందుబాటులో ఉంటా, మీకు సేవ చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్, మాజీ ఎమ్మెల్యే బూడిద భిక్షమయ్య గౌడ్, గ్రామ శాఖ అధ్యక్షుడు, పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
అరే పదవున్నా లేకున్నా సేవ చేసరా, ప్రజల మనిషిగా నా పేరు మోసరా, ప్రజల మనిషిగా క్యామ మల్లేష్ యాదవన్నే అండా దండా, telangana రాష్ట్రాన్ని తెచ్చిన జెండా, మల్లేషన్న గెలుపుతోని కలలే పండా.
చేయలే. ఉన్న ఎమ్మెల్యేలకు మంచిగుండి మంచిగా చేయక అవగాహన రాహిత్యం, చెప్పింది వినడు, ఆయన దోషిందే చేసుకుంటుండి ఆయన ఆ పార్టీలకు పోయిండు. ఆయన ఏం గెలిచేది లేదు, చేసేది లేదు, మూడో స్థానానికి పరిమితం. ఇక congress పార్టీ గాలి ఉందని ఒక దొంగను తెచ్చి పెట్టుకోర్రు. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈ మోత్కూరు గడ్డ మీద డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా నా మీద ఒక్క చిన్న ఆవగింజంత మచ్చుంటే అంబేద్కర్ కాళ్ళ కాడ నా ముక్కు నాలకు రాస్తా. నా మీద పోటీ చేసే చామల కిరణ్ కుమార్ రెడ్డి దేంతో చరిత్ర అడగండి. ఇప్పుడే అన్న అన్నాడు కిషోర్ అన్న, వంకాయ గుర్తు, బెండకాయ గుర్తు అంది, ఈ గుర్తు ఏంది, కాకరకాయ కాదు. Chiranjeevi party, Jagan party, Telugu Desam party అన్నీ తిరిగిండు. ఆయన పనేందయ్యా అంటే ఢిల్లీలో ఎయిర్పోర్ట్ కాడు ఉంటాడు, పెద్ద పెద్ద లాడ్జీల కాడు ఉంటాడు. అట్లనే రేవంత్ రెడ్డికి ఆయనకు దోస్తాను, ఈయనకి పరిచయం కూడా లేదు. కాబట్టి ఇవాళ ఢిల్లీలో కూడా బలహీన పడ్డది. నిన్న రాహుల్ గాంధీ గారు వస్తే సరూర్ నగర్ స్టేడియంలో పట్టుమని 4000 మంది లేరు. 1 గంట 15 నిమిషాలు క్యారీవాన్లనే నిరీక్షణ చేసి తిట్టి వెళ్ళిపోయిండు రాహుల్ గాంధీ గారు. ప్రజలల్లా ఈ దొంగలు ఈ లంగలు జమాయిరు. ఇవాళ ఎగ్జాంపుల్ ఒక మాట చెప్తా, తుంగతుర్తిలో మంచో చెడ్డో 10 ఏళ్ళు కష్టపడ్డ కార్యకర్తలు congress లో కూడా. ఆ congress కార్యకర్తలను అవమానపరిచి పార్టీలు ఫిరాయించిన దొంగలకు పట్టం కడతా ఉర్రు. ఇవాళ ఈ భువనగిరి ప్రాంతంలో కూడా నిజమైన నాయకులు ఎంతో మంది ఉర్రు. వాళ్ళ నోట్లో మట్టి కొట్టి ఇలాంటి బ్రోకర్ గాళ్ళని తెచ్చి నిలబెడతా ఉర్రు. సోదరులారా, congress నాయకులారా, మీరు కూడా ఒకసారి ఆలోచించండి. పార్టీ కాదు, పార్టీ ముఖ్యమనే భావన కాదు, పార్టీ ఒక దొంగల చేతులకు, ఒక లంగల చేతులకు పోయింది. కానీ కేసీఆర్ గారి నాయకత్వం నికార్సైన నిజాయితీ పరులైన అభ్యర్థులకు టికెట్లు ఇచ్చిండు. కాబట్టి మీరందరూ మీ సోదరుడిగా నన్ను ఆశీర్వదించండి. ఇంకొకటి, కిషోర్ అన్న అన్నాడు ఆడో ఈడో పోయిండని. ఎసొంటి వాళ్ళు పోతారా అంటే మనం మండే పోయనిక ఒడ్లు నాన వస్తే ఈ తాళ్ళు మీదికి తేలుతుంది. ఆ తాళ్ళు నా కొడుకులు ఏడిపోయిన వాళ్ళు మొలికేది లేదు లేరు, పీకేది లేదు. ఈ 10 గట్టి గింజలున్నా ఒక్క గింజ 100 గింజలను వండిస్తుంది, ఒక్క గింజ 1000 గింజలను వండిస్తుంది. ఈ తాలుగాళ్ళు ఆడపోయినా ఈడపోయినా పెంటపాలే అని నేను మీతో మనవి చేస్తా ఉన్నా. సోదరులారా, మీ అందరూ పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి ఆశీర్వాదం, జగదీష్ అన్న దయ, కిషోర్ అన్న ఈ ప్రాంత 7 నియోజకవర్గాల నాయకుల సహకారంతో మీ అందరి కష్టంతో ఈ ఎంపీగా గెలుస్తాను తప్పితే ఎక్కడికెళ్ళో వచ్చేది కాదు. నేను మీ మధ్య నుండి, నేను ఒక గొల్ల కుర్మ సామాజిక వర్గానికి చెందినోడిని, నేను ఒక దొరని కాదు, నేను ఒక పటేల్ను కాదు, నా అయ్య లీడర్ కాదు, నా తాత లీడర్ కాదు. చదువుకున్న చిన్నప్పటి సంది జాజు డబ్బా పట్టుకున్న కాడికి వెళ్ళి రాజకీయాలు చేసిన, ఎన్నడూ కూడా నీతివంతంగానే ఉన్నా, ఏ పార్టీలో పనిచేసినా. ఇవాళ మీరు అడగండి, ఇక తుంగతుర్తి దామోదర్ రెడ్డి లాంటి వాళ్ళని నా చరిత్ర ఏందో చెప్తారు. ఈ దొంగలకు తెలియదు, ఈ దొంగలకు దొంగల జాడనే గుర్తుంటుంది కానీ నాకు తెలియదు. కాబట్టి మీరందరూ ఆశీర్వదిస్తే మీ సోదరుడిగా మీ ఎంబడి ఉంటా. రేపు మున్సిపల్ కానీ మండల్ కానీ ఏ ఎన్నికలు వచ్చినా ఒక ప్రోటోకాల్ కావాలి, ఒక అధికార హోదా కావాలంటే ఒక అవకాశం వచ్చింది. మీరందరూ కష్టపడి పనిచేస్తే, మీరందరూ క్యామ మల్లేశలం అనుకొని పనిచేస్తే నేను మీ మధ్య నుండేనే వ్యక్తిని. ఎప్పుడు ఫోన్ చేసినా మీకు అందుబాటులో ఉంటా. కిషోర్ అన్నకు ఒక సోదరుడిగా.